యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నాకు మంచి సమయం అనుగ్రహించాడు. బైబిల్ ట్రైనింగు చెయ్యాలా అనేటువంటి విషయము మీద నేను మీకు తెలియజేస్తున్నాను. చాలామంది బైబిల్ ట్రైనింగ్ చేయటము తప్పు, బైబిల్ ట్రైనింగ్ చేయకుంటే బైబిల్ బోధించలేమా అనేటువంటి విషయాలు చాలామంది చెబుతుంటారు. దీనిని గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అనేది మనం ఆలోచన చేద్దాం. అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహము ఎదుట ఈ మార్గము దూషించు దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతిదినము తురన్ను ఒక పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. పాఠశాల అనబడినటువంటి బైబిల్ స్కూలు అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. ఇవి మొదటి శతాబ్దములోనే బైబిల్ కళాశాలలు ఉన్నవి. ఈరోజు క్రొత్తగా ఏం కాదు అది. బైబిల్ కళాశాల మొదటి శతాబ్దంలో మనం చూస్తున్నాము. అందుకే పౌలు గారు రెండు సంవత్సరములు తురన్ను అను ఒక పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. ట్రైనింగ్ అనేటువంటి పదానికి అర్థము మనందరికీ తెలిసిందే, నేర్చుకొనుట. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం అంటున్నాడు, నేర్పులేని మూడులు వితర్కములు జగడములను పుట్టించు పుట్టించునని ఎరిగి అట్టి వానిని విసర్జించుమంటున్నాడు. ఈ నేర్పు లేనటువంటి వ్యక్తులు వారెవరంటే మూడులట వాళ్ళు, వితర్కములను జగడములను పుట్టించేటువంటి వారు. వారికి ఎరిగి అట్టి వారిని విసర్జించుము. ఈ యొక్క నేర్పరితనము లేనటువంటి వారిని వారు వాదోపవాదనలకు తిరుగుతారు. వారికి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. కారణం ఏంటంటే వారు నేర్చుకోకపోవటము. వారు ఎప్పుడైతే నేర్చుకుంటారో ఆ నేర్చుకున్న తర్వాత వాళ్ళు తర్ తర్కించలేరు. ఇలా సత్యానికి తొందరగా అనగా సులభముగా లోబడతారు. తీమోతి రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో, నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండము. పౌలు తీమోతికి చెప్పుచున్నాడు, నేను వచ్చు వరకు నువ్వు చదవాలి అంటున్నాడు, తర్వాత హెచ్చరించాలంటున్నాడు, బోధించాలంటుండు, జాగ్రత్తగా ఉండమంటున్నాడండి. అంటే ప్రతిదినము నీవు లేఖనములను చదవాలి. We have to read the Bible every day. అప్పుడు ఏమవుతుందంటే నీవు లేఖనములను నేర్చుకున్న వాడివైతావు.
తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, ఈ సంగతులను సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించి వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు మంచి పరిచ పరిచారకుడు అయ్యిందువు. నువ్వు ఎప్పుడైతే మంచి లేఖనములుగినా నేర్చుకోగలిగితే you can become a good minister, you can have good ministry and you can suffer for Christ. Unless if you don't know the scriptures, you cannot preach very well. లేఖనములుగిన నేర్చుకోకుంటే నీవు బోధించలేవు. సో ఫస్ట్ నువ్వేం చేయాలంటే నేర్చుకోవాలి. We have to learn the Bible. Unless if you don't learn the Bible, you cannot preach on the proper way. Bible ఏం చెప్తుంద చెబుతుందంటే we have to preach rightly dividing word of truth. సత్యవాక్యమును సరిగ్గా విభజించాలి. ఎప్పుడు విభజించగలుగుతావు? నువ్వు ఎప్పుడైతే బైబిల్ గ్రంథాన్ని నేర్చుకుంటావో, నేర్చుకున్నప్పుడు సత్యవాక్యాన్ని సరిగ్గా బోధించగలవు. అందుకే పౌలు గారు తిమోతికి చెప్పుచున్నాడు. అందుకే పౌలు ఎనికీతి ఉండేటువంటి వ్యక్తి తిమోతి నేర్చుకున్నా నేర్చుకోవటం జరిగింది. ఒకవేళ బైబిల్ కళాశాలలో బైబిల్ ట్రైనింగ్ చేయటం తప్పు కాదు. అలాగని నీవు నీ యొక్క దైవజనుడి దగ్గర నేర్చుకోవాలి. పౌలు దగ్గర తిమోతి, తీతు, బర్నబా, మార్కు, తుకీకు, తెర్తియు వీరందరూ కూడా పౌలు దగ్గర లేఖనములను వారు నేర్చుకోవటం మనం చూస్తున్నాము. ట్రైనింగ్ అనేటువంటి పదము పదానికి అర్థము నేర్చుకొనుట అని అర్థం. ఒకవేళ నువ్వు బైబిల్ కళాశాలలో నేర్చుకోవచ్చు, మీ సంఘంలో ఉన్నటువంటి మీ దైవజనుడి ద్వారా నేర్చుకోవచ్చు, లేకుంటే మంచి సహోదరులు ఉన్నట్లయితే వారి దగ్గరైనా నేర్చుకోవచ్చు. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనంలో, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములో బాల్యము నుండి నీ వెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్న తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతులను తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండము అంటున్నాడు పౌలు గారు. రూఢి అని తెలుసుకొని ఎవరి వలన నేర్చుకుంటివో ఆ వాటి వలన నీవు నిలకడగా ఉండుము అంటున్నాడు. పౌలు దగ్గర తిమోతి నేర్చుకోవటము మనం చూస్తున్నాము. ఆ నేర్చుకున్నటువంటి విషయములలో, ఆ లేఖనములలో నీవు నిలకడగా ఉండమంటున్నాడు.
అందుకు పౌలు గారు కూడా అపోస్తుల కార్యం ఇరవై రెండో అధ్యాయము మూడో వచనంలో అంటున్నాడు, నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణంలో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షడు శిక్షకు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తి అయి కలిగి ఉంటిని. గమాలియేలు పాదముల యొద్ద అపోస్తులైన పౌలు గారు విద్య నేర్చుకోవడం మనం చూస్తున్నాము. అది దేని గూర్చినటువంటి విద్య అంటే ధర్మశాస్త్రమును గూర్చినటువంటి విద్య. కిలికియాలోని తార్సులో పుట్టినటువంటి యూదుని చెబుతున్నాడు, గమాలియేలు పాదముల యొద్ద నేర్చుకునేను. ఆ గమాలియేలు అనబడినటువంటి వ్యక్తి మంచి విద్యావంతుడు, ధర్మశాస్త్ర పండితుడు, పరిచయుడు. ఆయన పాదముల యొద్ద పౌలు గారు విద్యను అభ్యసించడం మనం చూస్తున్నాం. అంటే మనము నేర్చుకోవాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒక వ్యక్తి బైబిల్ గ్రంథాన్ని నేర్చుకోకుండా ఏం బోధించగలడు? If you don't know the Bible, what can you preach? If you don't know any scripture in the Bible, where will you go to preach? How can you preach? Whom can you save? ఎవరికి బోధించగలవు? ఎవరిని రక్షించగలవు? First you cannot save yourself if you don't know the Bible, unless if you don't learn the Bible. నువ్వు బైబిల్ నేర్చుకోకపోయినా ఎడల నీకు నీకు రక్షణ కలగదు. అందుకని మొదట బైబిల్ చెబుతుంది నేర్చుకోవాలి. అందుకే అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో సమస్త ప్రజల వలన ఘనత నొందిన వారును ధర్మశాస్త్ర ఉపదేశకుడైన గమాలియేలను ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను. పేతురును అక్కడ ఉన్నటువంటి వారిని హింస పెట్టేటప్పుడు గమాలియేలు అంటున్నాడు, ఇజ్రాయేలారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయుచున్నారో జాగ్రత్తగా ఉండుడి. ఎవరు ఈ వ్యక్తి? గమాలియేలు. అపోస్తులైన పౌలు ఏ గమాలియేలు దగ్గరైతే విద్య నేర్చుకున్నాడో ఈ గమాలియేలు అంటున్నాడు, అయ్యలారా, ఇజ్రాయేలీలారా, ఈ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఒకవేళ వీరిని మీరు బాధ పెడతారేమో, బాధ పెట్టవద్దు. ఇంతకు మునుపు కూడా ధూదానబడినటువంటి వ్యక్తి మరి ఒక వ్యక్తి యూదాలో వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇలాగనే కొంతమందిని పోగు చేసుకొని వారు చెదిరిపోయారు, అతను చంపబడ్డాడు. అయితే వీరు దైవజనులైతే వీరి విషయమై జాగ్రత్త అని చెప్పడం జరిగింది. యేసు ప్రభువారు అంటున్నాడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానంటున్నాడు. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ కాడి మీ మీద నా కాడి ఎత్తుకొని ఏం చేయాలట? నేర్చుకునుడి.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. యేసు ప్రభు వారు అంటున్నాడు, నా యొద్దకు రండి, నా యొద్ద నేర్చుకోమంటున్నాడు. అయితే మనం ఇప్పుడు ఎలా నేర్చుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యము చదువుట ద్వారా. ఆ వాక్యము దేవుడై ఉన్నాడు కనుక ఆ వాక్యము నీ చేతిలో, నీ నోటిలో, నీ హృదయంలో ఉన్నది కాబట్టి నీవు ప్రతిదినము చదువుట ద్వారా, దేవుడు నీకు ప్రతిదినము చదువుట ద్వారా మనము క్రొత్త క్రొత్త విషయాలు కూడా తెలుసుకుంటాము. సంపూర్ణంగా నేర్చుకున్నప్పటికి కూడా తను ఏదో ఒక క్రొత్త విషయాన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది. అందుకే బైబిల్ గ్రంథము బైబిల్ గ్రంథములో చాలా విషయములు దాసబడి ఉన్నవి. మర్మమును దేవుడు తెలియచేసినప్పటికి కూడా అవి ప్రజలకు ఎందుకు తెలియటం లేదంటే వారు దానిని సరిగ్గా చదవకపోవటం వల్ల, లేకుంటే వారు బైబిల్ గ్రంథాన్ని చదవటానికి సమయము ఇవ్వకపోవటం వల్ల. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఇండునట్లు దైవావశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును సరిపోవును. ఇక్కడ తెలుగులో ఏముంటుందంటే నీతి యందు శిక్ష చేయుటకు అని సరిపోతుంది. It's not like punishment, training of righteousness. The Bible గ్రంథము నీతి యందు మనకు శిక్షణ కలగ చేస్తుంది. శిక్షణ అంటే నేర్పరితనము కలగ చేస్తుంది లేఖనము. ఎందుకు ఈ లేఖనము మనకు ట్రైనింగ్ ఇస్తుందంటే, అంటే నేర్పిస్తుందంటే, నీతిగా జీవించటానికి, పరిశుద్ధముగా జీవించటానికి, సత్యంలో జీవించటానికి, యథార్థత కలిగి జీవించటానికి లేఖనము మనకు నేర్పిస్తుంది. అందుకని మనము నేర్చుకోవాలి బైబిల్. ఒకడు ఊహను బట్టి చెప్పడం వల్ల లేఖనములో ఏ ప్రవచనమో పుట్టదు. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించ బోధించినట్లు బోధించాలి. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగ్గా విభజించువాడిగా ఉండాలి. అదే నీవు లేఖనములుగిన నేర్చుకోకుండా ఉండినట్లయితే నీవు బోధించలేవు. లేఖనము ప్రతి వ్యక్తికి నేర్పిస్తుంది. లేఖనము ప్రతి మనిషికి ట్రైనింగ్ ఇస్తుంది. ఎలా నేర్చుకోవాలి? ఒక వ్యక్తి బోధించుట వలన, పరిశీలించుట వలన నేర్చుకోవాలి. ఒక వ్యక్తి బోధించుట వల్ల, సంఘంలో బోధించుట వల్ల, లేకుంటే మళ్ళీ బైబిల్ స్కూల్ ద్వారా కానీ, లేకుంటే మీరు బైబిల్ బాగా చదువుట ద్వారా కానీ బైబిల్ నేర్చుకోవాలి.
ఏలియా దగ్గర ఎలీషా నేర్చుకోవటం చూస్తున్నాము. ఏలీ దగ్గర సమూయేలు నేర్చుకోవటం, మోషే దగ్గర యెహోషువ కాలేబును చూస్తున్నాము. దానియేలు కూడా నేర్చుకోవటం మనం చూస్తున్నాము. దావీదు మళ్ళీ గొర్రెల కాచేటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా దావీదు ధర్మశాస్త్ర గ్రంథము అంతటిని కూడా ఆయన చదవటము మనం చూస్తున్నాము. ఆ ధర్మశాస్త్ర గ్రంథములో ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాము. అయితే బైబిల్ గ్రంథాన్ని ఒక వ్యక్తి నేర్చుకోవాలి. ట్రైనింగ్ అనేది చాలా అవసరము. మరి ముఖ్యముగా దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి, ఒకవేళ నీవు బైబిల్ ట్రైనింగ్ బైబిల్ కళాశాలకు వెళ్ళలేనటువంటి సమయము ఉంటే నేర్పరి కలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర బైబిల్ నేర్చుకోవటము తప్పేం కాదు. యేసు ప్రభు వారి దగ్గర శిష్యులు నేర్చుకున్నారు, అపోస్తుల దగ్గర తీమోతి, తీతు అలా నేర్చుకోవటం మనం చూస్తున్నాము. కొంతమందికి ఉన్నటువంటి సందేహాలు, మళ్ళీ అలా నేర్చుకోవటం ఎందుకు, దేవుడే పరిశుద్ధాత్మ దేవుడే మనలో ఉండి బయలుపరుస్తాడు అనుకోవటము తప్పు. అది అపోస్తులలో పరిశుద్ధాత్ముడు ఉండి మాట్లాడాడు, లేఖనములను వ్రాయించాడు, స్థిరపరిచాడు, ముద్రించాడు. ఆ లేఖనములు మన చేతిలో ఉన్నవి. వాటిని మనము చదివి గ్రహించి అర్థము చేసుకొని సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యాన్ని కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట వందనములు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభములు. ఆమేన్.